హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటో ఇదివరకు అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ కొన్ని కామెంట్స్కి రిప్లై ఇచ్చుకుంటూ చాలా బాగుండేది. కానీ ఇప్పుడు ఏవి ఛానల్ కనీసం ఎంతమంది ఉన్నారు, ఎలా ఏం చూస్తున్నారని చూసే టైం కూడా లేకుండా పోయింది. మీ అందరూ తెలుసు కదా చిన్న బిజినెస్ స్టార్ట్ చేశానని. ఇంక ఈ మధ్యన కూడా ఒక చిన్న పోస్ట్ పెట్టాను, welcome back అని. వీడియోస్ చేద్దాం అనుకున్నాము, అస్సలు ఖాళీ ఉండట్లేదు. Cherry ఇంకా లాస్ట్ అకాడమిక్ ఇయర్ లాస్ట్ కాబట్టి వాడు బిజీ అయిపోయాడు. యాన్యువల్ స్పోర్ట్స్ డే అని, గ్యాదరింగ్ డే అని, ఇంకా నేను నా బిజినెస్లో ఫుల్ బిజీ అయిపోయాను, ఇంకా టైం ఉండట్లేదు. కానీ ఈరోజు మాత్రం మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలి, మీకు ఖచ్చితంగా తెలియాలి అని మీ ముందుకు వచ్చానమాట. ఇంకా వీడియో అంటే అంత ఈజీ కాదు కాబట్టి ఆడియో పెడుతున్నాను. మీకు టైం ఉంటే కనుక లాస్ట్ వరకు వినండి. అదేదో మీరు లాస్ట్ వరకు చూసేస్తే నాకు మనీ వచ్చేస్తుందని మాత్రం ఆలోచించొద్దు. మనం ఏ విధంగా వీడియోస్ పెడుతున్నామో, మనకి ఎంత మనీ వస్తుందో మీ అందరికీ తెలుసు కాబట్టి ఎంతో కొంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను చెప్తానని మీకు కూడా చాలా వరకు తెలుసు. సో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉండటం వలన ఈ ఆడియో కూడాను. అయితే ఫస్ట్ రెండు విషయాలు షేర్ చేసుకోవాలి మీతో. ఒకటేంటంటే, Cherryని మేము దాదాపు వన్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఒక్కడనే జర్నీ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ పూణే టు హైదరాబాద్, హైదరాబాద్ టు విజయవాడ వాడు ఒక్కడే బస్సులో వెళ్తున్నాడు. అంటే మేమైతే చాలా ఈజీగా నార్మల్గా పంపించేసాము. కానీ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు వాళ్ళందరూ ఏంటి ఒక్కడే వెళ్ళాడా, ఏంటి ఒక్కడే వెళ్ళాడా అనేసరికి, ఓహో ఈ ఏజ్లో ఎవరు ఒక్కరినే పంపించరు అనుకుంటా, అందుకే ఇంత అనిపించిన తర్వాత మేము ఆలోచించాము, నిజమే కానీ ఎలా పంపిస్తున్నాను నేను, వాడు నార్మల్ కిడ్ కాదు, ఒక స్పెషల్ కిడ్డు, అంతే సెట్ అయ్యాడులేండి కాదనట్లేదు, అయినా కూడా ఎంతో భయం ఉంటుంది కదా ఒక నార్మల్ కిడ్ని ఒక్కడనే వన్ డే జర్నీకి ఒక్కడే వెళ్తున్నాడంటే ఎంత భయపడాలి. కానీ Cherryని మేము పంపిస్తున్నప్పుడు వాళ్ళ డాడీ కానీ నేను కానీ భయపడలేదు, Cherry కూడా భయపడలేదు. ఎందుకంటే వాడి గురించి మాకు తెలుసు, సో మేము పంపించాం. అయితే లాస్ట్ టైం ఫస్ట్ టైం పంపించినప్పుడు బాగానే ఉంది, రిసీవ్ చేసుకోవటానికి వచ్చారు, త్వరగా వెళ్ళిపోయాడు, అంత బాగానే ఉంది. లాస్ట్ సంక్రాంతి టైంలో కూడా మళ్ళీ వెళ్ళాడు వాడు హైదరాబాద్ టు పూణే. ఆ బస్సు ఎయిట్ థర్టీకి రీచ్ అవుతుంది అను ఎయిట్ థర్టీ రీచింగ్ టైం ఇచ్చాడు. కానీ ఆ బస్సు ఏంటంటే సిక్స్ థర్టీకి రీచ్ అయిపోయింది. అక్కడ ఒక ఫ్లైఓవర్ కిందనే ఎక్కడ బ్రిడ్జ్ కిందనే అక్కడ దించేశాడు. వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి మా బావగారు వచ్చేంత వరకు వాడు ఒక్కడే one and half hour road మీద వెయిట్ చేశాడు. మాకు నేను టెన్షన్తో వాడికి వీడియో కాల్ చేస్తుంటే, ఏంటి మమ్మీ పద్దాలు వీడియో కాల్ చేస్తావు, నేను బాగానే ఉన్నానులే, నువ్వు చేయకు ఉండు, నేను ఎక్కడికి వెళ్ళిపోనులే, పెద్దనాన్న వచ్చిన తర్వాత పెద్దనాన్నతోనే వెళ్తానులే. వాడు అలా చెప్తుంటే నిజంగా నాకు ఏంటంటే టెన్షన్ వచ్చేసింది, అమ్మో ఒక్కడే. అందులో నువ్వు వాడితో మాట్లాడేటప్పుడు అందరు రిక్షా వాళ్ళు, క్యాబ్ వాళ్ళు వస్తారు కదా, ట్రావెల్ బస్సెస్ ఎక్కడ అవుతాయి, అందరూ వచ్చి ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అడుగుతున్నారు కదా, అడుగుతారు కదా. వాడు గట్టిగా అవసరం లేదు నేను రాను అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడంటే, ఇంకా అసలు మనమే ఒక్కొక్కప్పుడు మనమే ఒంటరిగా జర్నీ చేస్తున్నప్పుడు ఆ టైంలో సిక్స్ థర్టీ అంటే సమ్ వింటర్ సీజన్లో ఎలా ఉంటుందండి, అప్పుడు తెల్లవారి తెల్లవారికి ముందు ఉన్నట్టు ఉంటుంది, చీకటి చీకటిగా అలాగా. అలాంటిది వాడు ఏమాత్రం భయపడకుండా ఎంత కాన్ఫిడెంట్గా వచ్చేంతవరకు వెయిట్ చేసి వా వాళ్ళతోనే వెళ్ళాడండి. సో నేను ఏ విషయమైనా ఎందుకు షేర్ చేశానంటే, కొన్ని ఒక మైల్ స్టోన్ దాటినప్పుడు చిన్న చిన్నప్పుడు పిల్లలు మనం ఎంత ఆనందపడుతాం, ఇందులో కూడా మనందరం ఆనందపడాలండి. అందుకే ఆనందపడతారు, మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఓహో లైఫ్లో అంటే ఫ్యూచర్లో మన పిల్లలు కూడా ఇలా చేస్తారు అని మీరు కూడా, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఇప్పటికీ టచ్లో ఉన్నారు, క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే ఇంకా ఇంతేనా అక్క, మనం లేకపోతే పిల్లల పరిస్థితి ఏంటి. ఇంకా కొంతమంది ఇంకొక అడుగు ముందు స్టెప్ వేసి ఏమంటున్నారంటే, అంటే నేను ఈ విషయం షేర్ చేయకూడదు వీడియోలో, అంటే ఒక మమ్మీకి ఆలోచనలు ఎలా ఉంటాయో షేర్ చేస్తున్నాను అంతేను. వీడిని నాకంటే దేవుడు వీడినే ముందు తొందరగా తీసుకువెళ్తే బాగుండు అనే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవ్వరూ కూడా బాధపడాల్సిన అవసరమే లేదు, కాకపోతే టైం పడుతుంది అంతే. అంతేగాని ఖచ్చితంగా కొందరికి త్రీ ఇయర్స్ అయితే కొందరికి ఫైవ్ ఇయర్స్ పడుతుంది, కొందరికి టెన్ ఇయర్స్ పడుతుంది. ఏం పర్వాలేదు, మీరు చేసేదాన్ని కంటిన్యూ చేయండి, స్ట్రాంగ్గా ఉండండి. ఏదైనా సరే, ఏదైనా ఒక బిజినెస్ అవనివ్వండి, ఏదైనా ఇప్పుడు మనం చేస్తున్న ఫైట్ అవనివ్వండి, అంటే మనం లైఫ్తో ఫైట్ లాంటిదే చేస్తున్నాం కదా, అందుకే చెప్తున్నాను. ఏదైనా అవ్వండి, ఒకటి స్టార్ట్ చేసినప్పుడు వెనకడుగు వేయొద్దు. చావో రేవో ఆ ఫైటింగ్లో మనం పోయినా పర్వాలేదు, కానీ గెలిచే చావాలి. నేనైతే ఇదివరకు నాకు ఏంటంటే Cherryకి విషయంలో నేను చేస్తున్నప్పుడు నిజం చెప్పాలంటే నేను ఎంత స్ట్రాంగ్గా లేదు. ఎప్పుడైతే బిజినెస్ స్టార్ట్ చేశానో, సో మనకి లైఫ్ అంటే ఏంటి అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
మనం ఎన్నో కొన్ని ప్రాబ్లమ్స్తో స్టార్ట్ చేసి ఉండొచ్చు, కొన్ని ఏదైనా అవ్వచ్చు. అక్క ఈ బిజినెస్ నీకు అవసరమా అంటే అక్క అని కాదు, పక్కన ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు. మీకు తెలుసా, నేను మా సొసైటీలో నాకు ఒక గ్రూప్ ఉండేది, మాకు ట్వంటీ మెంబర్స్ ఫ్రెండ్స్ గ్రూప్ ఉండేది. నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళందరూ నాతో మాట్లాడటం మానేశారు. అయినా కూడా నాకు ఏ బాధ లేదు తెలుసా. ఎందుకంటే వాళ్ళు ఎలా నిజమైన ఫ్రెండ్స్ అవుతారు అని నేను ఇప్పుడు అనుకుంటున్నాను. ఎదురుగా వాళ్ళు ఏంటంటే నేను చేసే బిజినెస్ వాళ్ళకి ఎందుకో చిన్నతనం కనిపిస్తుంది. అలా ఏం కాదు, నేను ఒక ప్రాబ్లమ్స్తో స్టార్ట్ చేశానా లేకపోతే ఒక గోల్తో స్టార్ట్ చేశానా అదంతా అనవసరం. అది ఇంకా అప్పుడే కాదు, దీంట్లో కూడా ఈ బిజినెస్లో కూడా నేను సక్సెస్ అయిన తర్వాత ఎందుకు స్టార్ట్ చేశాను ఏంటి అనేది అది కూడా ఒక రోజు మీకు వీడియో రూపంలో అయితే నేను ఖచ్చితంగా పెడతాను. ఏంటంటే ఫస్ట్ నుంచి నాకు ఒక అలవాటు, ఒకటి చేస్తున్నప్పుడు సక్సెస్ అయితేనే ముందుకు వెళ్ళాలి, అప్పుడే ఎవరు ముందుకు వెళ్ళకూడదు. సో బిజినెస్ గురించి పక్కన పెట్టేద్దాం. ఏదైనా సరే స్ట్రాంగ్గా చేయండి, స్ట్రాంగ్గా ఉండండి, ఏడవద్దు. ఏడిపించే వాళ్ళు చాలామంది ఉంటారు మన చుట్టుపక్కల, అందరూ ఏడిపించేవాళ్ళే, కానీ అస్సలు ఏడవద్దు. అవన్నీ చూసి మీరు ఇంకా స్ట్రాంగ్గా అయ్యి మంచిగా మేము కిడ్స్ మీద టైం స్పెండ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు సెట్ అవుతారండి. హండ్రెడ్ పర్సెంట్ కాకపోవచ్చు, నాకు Cherry హండ్రెడ్ కన్నా టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కాకపోతే వాడు ఎడ్యుకేషన్ విషయంలో కొంచెం లో అవుతున్నాడులేండి. వాడితో నేను స్పెండ్ చేసే టైం తగ్గింది, వాడు చదువు మీద కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. సో ఇది వరకు మాత్రం వాడు నైంటీ ఫైవ్ పర్సెంట్లో ఉండేవాడు, ఇప్పుడు ఎయిటీ ఫైవ్కి వచ్చేసాడు. సో ప్రాబ్లం ఏం లేదులేండి, మనం తెచ్చుకున్నాము, గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్నాము, డిగ్రీలు చేసాము, గ్రాడ్యుయేషన్ అయిపోయింది, కానీ ఏం చేస్తున్నామండి. సో దాని గురించి నేనైతే బాధపడట్లేదు, మీరు కూడా అస్సలు బాధపడొద్దు, చెయ్యండి. మీరు ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టగలరు పెట్టండి, తర్వాత అంతా దేవుడి దయ అంతే. అయితే ఇదొక విషయం. రెండో విషయం ఏంటంటే, నేను ఈ నేము మన వీడియోలో చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, అయితే నేనేమి తప్పుగా చెప్పట్లేదు. చందూస్ వ్లాగ్స్లో నేను ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక షార్ట్ ఒక వీడియో చూశాను అనమాట, ఒక రీల్ చూశాను. నాకు చాలా బాధ అనిపించింది. పాపం వాళ్ళు ఎంత తను ఎంత తన బాబుకి మనీ ఇచ్చి తనకి వాల్యూ లేదు అనేది ఒకటి. మీకు కూడా వీలైతే కనుక ఆ రీల్ చాలామంది చూసే ఉంటారులేండి. అయితే నేను ఇదైతే ఏం తప్పుగా చెప్పట్లేదు, లేదు తను విహాన్ అయితే నాకు తెలిసి చాలా బాగున్నాడు. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాదనట్లేదు. Cherry అదే ఇప్పుడు Cherry ఎలా ఉన్నాడో చెప్పండి. ఒకప్పుడు Cherry కూడా మనీ వాల్యూ తెలియదు, అదొక చిత్తు కాగితం కిందనే లెక్కన లెక్క. కానీ వాడికి ఇప్పుడు ఒక కిడ్డీ బ్యాంక్ ఉంది, దాంట్లో రోజు టూ హండ్రెడ్ వేసుకుంటాడు. నేను షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కనీసం వంట చేసే టైం కూడా నాకు ఇవ్వడు. మమ్మీ టూ హండ్రెడ్ ఇవ్వు, టూ హండ్రెడ్ అంటే వాడికి రోజు టూ హండ్రెడ్ ఇవ్వాలన్నమాట.
ఆ కిడ్డీ బ్యాంక్ మీద నా చేయి కూడా వేయనివ్వడండి. వాడు ఎప్పటికప్పుడు పాస్వర్డ్స్ మారుస్తూనే ఉంటాడు. అంత గట్టిగా దాచుకుంటాడు వాడు. నిజంగా ఒకప్పుడు Cherry కూడా చించేసిన, ఎక్కడైనా మనీ చూసి చించేసేవాడు, నలిపి నేలల్లో ముంచి ఆడేసేవాడు, ఇంక ఇలా చేసేవాడు. కానీ ఇప్పుడు వాడికి బాగా తెలుసండి డబ్బు వాల్యూ, దీంతో ఏదైనా ఏమేమి చేయొచ్చు అన్నీ తెలుసు. నేనేమీ ఇది తప్పుగా చెప్పట్లేదు, కానీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో చాలా ఆశలు పెట్టుకోవచ్చు మనం, అది చెప్పడం కోసమేను. ఎప్పుడూ కూడా బాధపడకూడదు ఏ విషయంలో కూడా. నాకు నాకు తెలిసింది నేను చెప్తున్నాను, మీరు అందరూ చాలా చాలా పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు. నాకు తెలిసింది, నేను ఫేస్ చేస్తున్నది, ఇంకా అవన్నీ ఆలోచించి చెప్తున్నాను. మనం గట్టిగా ట్రై చేసామంటే ఏదైనా బయటపడిపోవచ్చండి. కాకపోతే గట్టిగా ట్రై చేయాలంతే. హండ్రెడ్కి టూ హండ్రెడ్ ఎఫర్ట్స్ పెట్టాలి అక్కడ. ఇప్పుడు నేను షాప్కి వెళ్తానండి. ఒకప్పుడు నేను దాదాపు టెన్ అవర్స్ నిద్రపోయేదాన్ని. అలాంటిది నేను సిక్స్ అవర్స్ నిద్రపోతున్నాను ఇప్పుడు. అలా నిద్రపోతేనే నేను అక్కడికి వెళ్ళగలను, ఇంట్లో చూసుకోగలను, అక్కడ చూసుకోగలను అనిపిస్తుంది. అవసరమా నాకు? కానీ అవసరం. ఫ్యూచర్ గురించి చాలా అవసరం ఏదైనా సరే. సో అంత ఎఫర్ట్స్ పెట్టినప్పుడే కొంచెం ఒక మెట్టు పైకి ఎక్కగలం అన్నమాట. అందరూ మంచిగా ట్రై చేయండి. అంటే నేను ఈ విషయం చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలీదు, నాకు ఎలాంటి కామెంట్స్ వస్తాయో కూడా తెలీదు, కానీ చెప్పాలనిపించింది. Cherry ninety nine percent and hundred percent normal అవుతున్నాడు. ఒకప్పుడు వాడు కూడా మీ కిడ్స్ ఎలా ఉన్నాడో అంతకంటే కూడా లోలో ఉన్నవాడే. నేను చేశాను మీరు చేయట్లేదు అట్లా కాదు నేను చెప్పేది, కానీ చేస్తే గట్టిగా ట్రై చేస్తే అవుతారు అనేది నా నమ్మకం. అదే నమ్మకం మీరు కూడా ఉంచుకున్నారనుకోండి, లైఫ్లో ముందుకెళ్ళగలం. నమ్మకంతో తప్ప మనం దేనికి ఎంత డబ్బున్నా బయటకు వెళ్ళలేమండి. అయితే డబ్బు కూడా అవసరమే, కాదనట్లేదు, కానీ నమ్మకంతో పనిచేయండి, మనం ముందుకెళ్ళిపోతాం అంతే. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కనుక ఎవ్వరు ఏమనుకోవద్దు. నాకు ఎందుకు ఈ రెండు విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈరోజు. అండ్ అందులోనూ ఖాళీగా ఉన్నానులేండి ఈరోజు, లీవ్ పెట్టేసి ఇంట్లో అంటే స్టా షాప్ క్లోజ్ చేసి ఇంట్లో కూర్చున్నాను. సరే ఇంట్లో కూర్చున్న రోజు ఏదో ఒకటి చేయాలి కదా అని ఒక వీడియో చేశాను అంతే, ఒక ఆడియో చేశాను. Thank you so much. Bye bye.